ఆయనకు సొంత పనులు లేవు, సొంతంగా వేరే ఎజెండా లేదు. ఆయన సొంతంగా ఏదో బిజినెస్లు పెట్టుకొని అధికార పార్టీ ఉంటేనే నా బిజినెస్ ఏదో డెవలప్ అవుతుందనే మనిషి కాదు. పాపం ఆయన వారానికి ఐదు రోజులు ఆరు రోజులు ఇక్కడే ఉండి ఎప్పుడన్నా హైదరాబాద్కి వస్తే లక్ష్మారెడ్డి గారి దగ్గరకో, జితేందర్ రెడ్డి గారి దగ్గరకో, లక్ష కృష్ణారావు దగ్గరకో, లేదా ఇతర మంత్రుల దగ్గరకో, మాలాంటి వారి దగ్గరకో వచ్చినప్పుడు ఆయన అడిగిందల్లా ఒక్కటే, అన్నా మీరు మున్సిపాలిటీలు చేస్తా ఉన్నారని తెలిసింది, ఒకటి కాదు మా ప్రాంతంలో మూడు మున్సిపాలిటీలు కావాలని చెప్పి గట్టిగా పోరాటం చేసి మక్తల్ కానీ, అమరచింత కానీ, ఆత్మకూరు కానీ ఈరోజు మున్సిపాలిటీలుగా చేయించిన ఘనత మీ నాయకుడు, మీ అభిమాన నాయకుడు రామ్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అది మాత్రమే కాదు, ఇప్పుడు కూడా మీరు ఆయన మాట్లాడింది విన్నారు, ఇప్పుడు కూడా విన్నారు. సహజంగా ఎమ్మెల్యేలు ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు ఏమడుగుతారు? నన్ను గెలిపించండి, నేను ఇది చేస్తాను అది చేస్తానని చెప్తారు. కానీ రామ్మోహన్ రెడ్డి అన్నట్లు కాదు. ఆయన ఏమన్నాడు, ఇప్పుడు మీరు మంత్రులుగా ఇక్కడికి వచ్చినారు లక్ష్మారెడ్డి గారు, ktr గారు, మా దగ్గర ఇదివరకు ఒక కాటన్ మిల్ ఉండేది, వెయ్యి మందికి ఉపాధి దొరికేది, ఓ ఐదు వందల ఎకరాల జాగా కూడా ఉన్నది, దాన్ని వెంటనే తెరిపించండి అనే మాట అన్నాడు. అంటే ఈ ప్రాంత అభివృద్ధి పట్ల, ఈ ప్రాంత యువకుల పట్ల, ఈ ప్రాంతంలో ఉండే సమస్యల పట్ల ఆయనకున్న అవగాహన, ఆయనకున్న చిత్తశుద్ధి, ఈ ప్రాంత అభివృద్ధి పట్ల ఆయనకున్న నిబద్ధత, దాన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు అని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. హైదరాబాద్కి ఎప్పుడు వచ్చినా, ముఖ్యమంత్రి kcr గారిని ఎప్పుడు కలిసినా ఆయన అడిగింది ఒకటే, మా ప్రాంతం చాలా వెనుకబడ్డ ప్రాంతం, మాకు రోడ్లు కావాలా, మాకు నీళ్లు కావాలా, ఊట్కూరు మండలానికి ఆ చెరువును నింపి నీళ్లు ఇవ్వాలా అని చెప్పి అడిగిన నాయకుడు మీ నాయకుడు రామ్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అభివృద్ధి పదంలో నిన్న అరుణమ్మ గారు వచ్చినారు ఇక్కడికి. నర్సిరెడ్డి గారి ఆత్మ క్షోభిస్తున్నది రామ్మోహన్ రెడ్డి గారు టీఆర్ఎస్ లో చేరడం వల్ల అని ఆవిడ మాట్లాడినారు. నేను అడుగుతా ఉన్నా అరుణమ్మ గారిని, అమ్మా మీరు congress party నిజంగానే పాలమూరును సస్యశ్యామలం చేసి మీ నాయన గారి కోరికను తీర్చి ఉంటే ఆయన ఆత్మ శాంతి శాంతించేది. ఈరోజు రామ్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాల వల్ల, రామ్మోహన్ రెడ్డి గారు ఈరోజు మక్తల్లో నూట రెండు చెరువులు నింపడం వల్ల నర్సిరెడ్డి గారి ఆత్మ సంతోషపడుతున్నది తప్ప క్షోభిస్తలేదు. నర్సిరెడ్డి గారు స్వయాన ఒక రైతు, ఒక రైతుగా, రైతుల సమస్యలు తెలిసిన నాయకుడిగా, కింది స్థాయి నుంచి వచ్చిన నాయకుడిగా, ముఖ్యంగా రైతాంగం పట్ల ఒక ప్రేమ ఉన్న నాయకుడిగా నర్సిరెడ్డి గారు స్వర్గంలో ఎక్కడ ఉన్నా వారి ఆత్మ ఈరోజు సంతోషపడుతున్నది, ఈ ప్రాంతం బాగుపడుతున్నది, రెండు పంటలకు నీళ్ళు వచ్చే పరిస్థితి వచ్చింది, ఉట్కూరు కూడా నీళ్లు తీసుకొని వస్తే ఈ ప్రాంతం మొత్తం కలకల్లాడుతుంటదనే మాట కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వారు చెప్పిన విధంగా కాటన్ మిల్ ఏదైతే ఐదు వందల ఎకరాల స్థలం ఉందని చెప్పినారో అక్కడ తప్పకుండా ఒక పారిశ్రామిక వాడను నెలకొల్పే బాధ్యత kcr గారి ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు అనొచ్చు, ఏమన్నా kcr ప్రభుత్వం అంటున్నావు, ఇప్పుడు లేదు కదా ప్రభుత్వం అని మీరు అనొచ్చు. ఇప్పుడు ఇగో మీకు తెలుసు, నాకు తెలుసు, ఇక్కడ రేపు నిలబడబోయే దయాకర్ రెడ్డికి కూడా తెలుసు. గెలిచేది ఎవరో, ముఖ్యమంత్రి అయ్యేది ఎవరో అందరికీ తెలుసు. గెలిచేది టీఆర్.